Hi friends, Kolkata lady doctor కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో నిన్న వాదోపవాదాలు జరిగాయి. సిబిఐ చాలా చాలా కీలకమైన అంశాలను సుప్రీంకోర్టు ముందు ఉంచింది. ఈ వీడియోలో మనం క్రైమ్ సీన్ గురించి మాట్లాడుతూ ఉన్నాం, అలాగే పాలిగ్రాఫ్ టెస్ట్ గురించి మనం మాట్లాడబోతూ ఉన్నాం. ఫస్ట్ పాలిగ్రాఫ్ టెస్ట్ గురించి మాట్లాడి నెక్స్ట్ క్రైమ్ సీన్ దగ్గరికి వెళ్దాం. పాలిగ్రాఫ్ టెస్ట్ నిజానికండి మేము వరుసగా ప్రతిరోజు ఈ కోల్కతా లేడీ డాక్టర్ కేసుకు సంబంధించి వీడియోస్ పెడుతూ ఉన్నాం కాబట్టి నాకు కూడా యూట్యూబ్లో చూస్తుంటే వేరే వేరే యూట్యూబ్ ఛానల్స్ ఏమేమి పెడుతున్నాయని థంబ్నెయిల్స్ కనిపిస్తూ ఉంటాయి కదా. అందులో నిన్న ఉదయం ఒక యూట్యూబ్ ఛానల్లో థంబ్నెయిల్, ఆ కోల్కతా లేడీ డాక్టర్ ఎందులో అయితే చదివిందో కాలేజీలో, ఆ కాలేజీ ప్రిన్సిపాల్కు పాలిగ్రాఫ్ టెస్ట్ చేశారు, ఆ టెస్టులో ఏమేమి రహస్యాలు బయటపడ్డాయో తెలుసా అని చెప్పి ఒక పెద్ద థంబ్నెయిల్, ఫుల్ అట్రాక్టివ్ థంబ్నెయిల్ పెట్టి పాలిగ్రాఫ్ టెస్ట్ చేసేశారు అన్నట్టుగా, ఆ ప్రిన్సిపాల్కి వాడు అందులో రహస్యాలు చెప్పేశాడు అన్నట్టుగా, ఆ రహస్యాలు ఏమిటో ఈ యూట్యూబ్ ఛానల్ చెప్తున్నట్టుగా థంబ్నెయిల్ డిస్క్రిప్షన్. అది చూసి నాకైతే నవ్వు ఆగలేదు. ఎంతమంది అమాయకులు తయారయ్యారా బాబు సమాజంలో అని చెప్పి అనిపించింది. ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కాదు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు దొంగ తెలివితేటలు, అటువంటి వీడియోలు చూస్తున్నటువంటి వాళ్ళు, ఫేక్ వీడియోలు అండి. పాలిగ్రాఫ్ టెస్ట్ ఇంతవరకు RG Kar medical college principal Sandeep ఘోష్కి నిర్వహించలేదు. పాలిగ్రాఫ్ టెస్ట్ చేయడం అంటే అంత ఈజీగా ఠక్కున ఒకటి దొరకగానే వాడిని తీసుకెళ్లి కూర్చోబెట్టి మిషన్స్ అన్ని పెట్టి, అదేదో సినిమాలో అలీ బ్రహ్మానందాన్ని మనం చూస్తాం, అదేం సినిమానో ఏయ్ ఏయ్ అని చెప్పి అరుస్తుంటుంది అబద్ధం చెప్తే. అంత ఈజీ కాదండి పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించడం అన్నది. ఎందుకంటే దానికి కోర్టు యొక్క అనుమతి అవసరం. కోర్టు కూడా ప్రతి కేసుకు పాలిగ్రాఫ్ టెస్ట్ చేయండి అని చెప్పి చెప్పదు. కేవలం కొన్ని కేసులకు మాత్రమే ఆ కేసు యొక్క తీవ్రతను బట్టి, కేసు యొక్క అవసరాన్ని బట్టి పాలిగ్రాఫ్ టెస్ట్ చెయ్యాలా వద్దా అన్నది కోర్టు నిర్ణయిస్తుంది. కోర్టు నిన్న నిర్ణయించింది. నెక్స్ట్ కాలేజ్ ప్రిన్సిపాల్కి అలాగే మరో నలుగురికి పాలిగ్రాఫ్ టెస్ట్, లేదా మనం షార్ట్కట్లో lie detector test అంటుంటాం, ఆ టెస్ట్ నిర్వహించబోతున్నారు, ఇంకా నిర్వహించలేదు, అది అసలు నిజం. అయితే పాలిగ్రాఫ్ టెస్టులో ఏమేమి బయటపడే అవకాశం ఉంటుంది జనరల్గా అంటే అండి, అసలు ఫస్ట్ పాలిగ్రాఫ్ అది దేని మీద ఆధారపడి ఉంటుంది అని అంటే, ఒక వ్యక్తి నిజం చెప్తూ ఉన్నప్పుడు శరీరంలో ఉండే స్పందనలు ఒక రకంగాను, అబద్ధం చెప్తున్నప్పుడు శరీరంలో ఉండే స్పందనలు ఒక రకంగాను ఉంటాయి అన్న సిద్ధాంతం మీద ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. అందుకే ఒకే ప్రశ్నను పదే పదే అడగడము, ఆ ప్రశ్నను మార్చి మార్చి అడగడము, రకరకాలుగా అడగడము, ఇవన్నీ కూడా సైకాలజిస్టులు ఆ సిబిఐ వాళ్ళతో కలిసి కూర్చొని చేస్తారు. పాలిగ్రాఫ్స్ హృదయ స్పందన రేటు, రక్తపోటు ఎలా ఉంది, శ్వాసక్రియ ఎలా ఉంది, చెమట ఎలా పడుతోంది, ఏం జరుగుతోంది, స్వేదగ్రంథుల్లో నుంచి చెమట ఎలా వస్తుంది, చర్మ వాహకత అని చెప్పి ఉంటుందండి దాన్ని, అలాగే ఇంకా ఇతర శారీరక ఉద్రేక కారకాలు ఉంటాయి, రకరకాల ఎంజైమ్స్ విడుదలవుతూ ఉంటాయి. మనం నిజం చెప్తూ ఉన్నప్పుడు, అబద్ధం చెప్తూ ఉన్నప్పుడు శరీరంలో రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల యొక్క ప్రభావం మన హార్ట్ రేట్ మీద ఉంటుంది, రక్తపోటు మీద ఉంటుంది, శ్వాసక్రియ మీద, చెమట మీద, వీటన్నింటి మీద ఉంటుందన్నమాట. సో లై డిటెక్టర్ పరీక్ష వీటన్నింటినీ కొలుస్తూ ఉంటుందన్నమాట. ఆ వ్యక్తి నిజం చెప్తున్నాడా, అబద్ధం చెప్తున్నాడా, ఏ ప్రశ్నలకు నిజం చెప్పాడు, ఏ ప్రశ్నలకు అబద్ధం చెప్పాడు, ఏం జరిగింది, అది మొత్తం అండి అనలైజ్ చేసి చెప్తుంది. అమెరికన్ సైకలాజికల్ అసోసియేషన్ APA అని చెప్పి పిలుస్తాం, వాళ్ళు దీన్ని అప్రూవ్ చేశారు. యుఎస్ఏలో చాలా కేసెస్లో దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఆ వ్యక్తి నేరం చేశాడా లేదా, అబద్ధమా నిజమా, ఏం చెప్తున్నాడు అనేది నిరూపించడం కోసం దాన్ని ఉపయోగించుకుంటారు. అయితే ప్రతి కేసులో దీన్ని ఉపయోగించడం మన భారతదేశంలో లేదు. పైగా ఇప్పుడు సిబిఐ వాళ్ళు నిర్వహించబోతున్నారు. ఆ పాలిగ్రాఫ్ టెస్ట్ చేసే టైంలో అత్యంత శిక్షణ పొందినటువంటి పాలిగ్రాఫ్ ఎగ్జామినర్ ఉంటాడు, లేకపోతే ఫోరెన్సిక్ సైకోఫిజియాలజిస్ట్ ఉంటాడు. వీళ్ళందరూ కూర్చొని ఉంటారండి. దాంట్లో వరుసగా టకటక టకటక 3-4 ప్రశ్నలు అడుగుతారు. ఆ 3-4 ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎవరైతే నిందితుడిగా ఉన్నాడో, లేదా ముద్దాయిగా ఉన్నాడో, లేదా విట్నెస్గా ఉన్నాడో, ప్రస్తుతం మన కేసులో Kolkata rg kar hospital principal, అతనికి ఆ మెషిన్స్ అవన్నీ కూడా తగిలిస్తారు, కూర్చోబెడతారు. టకటకటక 3 ప్రశ్నలు వచ్చి పడతాయి. దానికి ఎస్ are no సమాధానం చెప్పాల్సి ఉంటుంది. లేదా షార్ట్ కట్లో ఆన్సర్ ఇచ్చే విధంగా ప్రశ్నలు డిజైన్ చేస్తారు ఎక్స్పర్ట్స్. 3 ప్రశ్నలు వేస్తారు, తర్వాత ఇంకా వేరే ప్రశ్నలు వేస్తారు. మళ్ళీ ఫస్ట్ 3 ప్రశ్నల్లో రెండో ప్రశ్న ఉందనుకోండి, దాన్ని మార్చి మళ్ళీ ఫోర్త్ సెట్ ఆఫ్ క్వశ్చన్స్లో ఫస్ట్ సెట్ వేసినటువంటి క్వశ్చన్స్లో సెకండ్ క్వశ్చన్ని మార్చి మళ్ళీ దింపుతారు. సో ఇట్లా రకరకాలుగా టెస్ట్ చేయడం మొదలు పెడతారండి. సో ఇక ఈ పాలిగ్రాఫ్ టెస్టులండి 80 to 90% మధ్య ఖచ్చితమైనటువంటి రిజల్ట్స్ ఇస్తాయి అన్నటువంటి ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయండి. అయితే నేషనల్ రీసెర్చ్ కౌన్సిల్ ఇంతవరకు అండి దీనికి సంబంధించి దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అన్న దాని మీద అప్రూవల్స్ ఇవ్వలేదు. అంటే పాలిగ్రాఫ్ టెస్టులో వచ్చినటువంటి దాన్ని 100% కరెక్ట్ అని చెప్పి చెప్పడానికి వీల్లేదు. బట్ పాలిగ్రాఫ్ టెస్ట్ అవుట్పుట్ నుంచి మరికొంత ముందుకి కేసుని సాల్వ్ చేసే విధానాన్ని ప్రొసీడ్ అయ్యే కోణంలో వెళ్తూ ఉంటారు సిబిఐ వాళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ. సో పాలిగ్రాఫ్ టెస్ట్ అది కూడా ఒక్కసారి నిర్వహించడం అట్లా ఉండదండి. పాలిగ్రాఫ్ టెస్ట్ కొన్ని కొన్ని సందర్భాల్లో 2-3 రౌండ్స్ నిర్వహిస్తారు. పాలిగ్రాఫ్ టెస్ట్ రిజల్ట్స్ 2 సంవత్సరాల కాలం వరకు చెల్లుబాటు అవుతాయి. అంటే ఈరోజు పాలిగ్రాఫ్ టెస్ట్ చేశారంటే మళ్ళీ 2 years వరకు దానికి ఢోకా లేదు. అదే ఈ కేసు ఇంకా పొడిగింపబడింది అనుకోండి, 3 సంవత్సరాల తర్వాత 4 సంవత్సరాల తర్వాత ఈ 2 సంవత్సరాల క్రితం కలెక్ట్ చేసిన డేటాను వ్యాలిడేట్ చేయగలమా అంటే చేయలేమన్నమాట. ఇట్లా రకరకాల కాంప్లెక్సిటీస్ పాలిగ్రాఫ్ టెస్ట్లో ఉన్నాయన్నమాట. సాధారణంగా అండి జాతీయ భద్రతకు అత్యంత తీవ్రమైన ముప్పు కలిగించే వ్యక్తులుంటారు. వాళ్లను గుర్తించడం కోసం ఎక్కువగా మన భారతదేశంలో వివిధ డిపార్ట్మెంట్స్, అంటే సైన్యానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్, పోలీసుకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా బార్డర్లో పనిచేస్తున్నటువంటివి, అలాగే గూఢచారులకు సంబంధించిన డిపార్ట్మెంట్స్, ఇవన్నీ కూడా ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ని ఉపయోగించుకుంటూ ఉంటాయి. ఎవడైనా దొరికాడు, వాడు జాతీయ భద్రతకు ముప్పు కలిగించే వ్యక్తా కాదా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా కాశ్మీర్ లాంటి ప్రాంతాల్లో, రాజస్థాన్ బిఎస్ఎఫ్ పనిచేస్తున్నటువంటి ప్రాంతాలలో, ఆ బార్డర్లో, అలాగే అస్సాము, మేఘాలయ, త్రిపుర, అక్కడ ఉన్నటువంటి నార్త్ ఈస్ట్ రాష్ట్రాలలో చాలా చాలా సమస్యాత్మకమైన రాష్ట్రాలు ఉంటాయి. విదేశాలతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవడైనా ఉన్నాడా ఏంటి, ఎవడైనా దొరికినప్పుడు గుర్తించడానికి పాలిగ్రాఫ్ టెస్ట్ ఉపయోగించుకుంటూ ఉంటారు. బట్ రెగ్యులర్ కేసెస్లో మాత్రం చాలా తక్కువ ఉపయోగించేది. ఇటువంటి రేర్ ఆఫ్ the rarest కేసెస్లో, కోల్కతా లాంటి కేసెస్లో మాత్రం ఖచ్చితంగా ఉపయోగిస్తుంటారు. చాలామంది అండి నార్కో టెస్టును, లై డిటెక్టర్ టెస్టును రెండింటిని సేమ్ టెస్టులుగా పొరబడుతూ ఉంటారు. నార్కో టెస్ట్ వేరండి, నార్కో అనాలిసిస్ టెస్ట్ వేరు, లై డిటెక్టర్ టెస్ట్ అనేది వేరు. దానికి సంబంధించి మరోసారి మాట్లాడుకుందాం. ఇక క్రైమ్ సీన్ గురించి మనం మాట్లాడితే నిన్న సుప్రీంకోర్టులో డిస్కషన్ వచ్చిందండి. సిబిఐ డైరెక్ట్గా వాళ్ళ రిపోర్ట్లో ఫస్ట్ పాయింట్ ఏం ప్రజెంట్ చేశారు సుప్రీంకోర్టులో అంటే, అయా కోర్టు వారు, అత్యంత కీలకమైనటువంటిది క్రైమ్ సీన్. ఎవడైనా సరే, అంటే నార్మల్ పోలీస్ ఆఫీసర్ అయినా సరే క్రైమ్ సీన్ను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి అనుకుంటారు. అలాగే అది ప్రభుత్వ ఆసుపత్రి, ఎన్నెన్నో మెడికో లీగల్ కేసులు వస్తూ ఉంటాయి, పోస్ట్ మార్టంలు చేస్తుంటారు, నిరంతరం లాయర్లు, పోలీసులు, కోర్టులు, చట్టాలు ఇవన్నీ బేసిక్ లెవెల్లో తెలిసినటువంటి వాళ్ళు అయి ఉండాలి. ఆ హాస్పిటల్ ప్రిన్సిపాల్ కానీ, అక్కడ ఉన్నటువంటి డీన్స్ కానీ, వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన హెడ్ ఆఫ్ the departments కానీ వాళ్ళందరికీ కూడా కదా క్రైమ్ సీన్ అనేది చాలా కీలకం అవుతుంది. కానీ క్రైమ్ సీన్ పూర్తిగా మార్చి పారేశారు. సిబిఐకి 5 రోజుల తర్వాత కేసు అప్పగించారు. సరే, మాకు ఎన్ని రోజుల తర్వాత అప్పగించినా ఫస్ట్ క్రైమ్ సీన్ని చాలా జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసి ఉంటే అది పెద్ద సమస్య కాదు. కానీ ఎవ్వరు కూడా అండి అక్కడ బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన హాస్పిటల్ యాజమాన్యం కానీ పోలీసులు కానీ క్రైమ్ సీన్ను ప్రొటెక్ట్ చేయడంలో సహాయ సహకారాలు అందించకపోగా క్రైమ్ సీన్ను మార్చి పారేసే ప్రయత్నం చేశారు. పైగా క్రైమ్ సీన్ జనరల్గా ఇమ్మీడియట్గా సీల్ చేయాల్సి ఉంటుంది. అట్లా కాకుండా పోస్ట్ మార్టం జరిగి 18 గంటలు అయిన తర్వాత అప్పుడు క్రైమ్ సీన్ను సీల్ చేశారు. ఇట్లా సిబిఐ అండి చాలా చాలా సమర్పించింది. డివై చంద్రచూడ్ గారు అంటే మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, వారి నేతృత్వంలో ఉన్నటువంటి ధర్మాసనం ఇవన్నీ పరిశీలించి కోల్కతా పోలీసుల తీరు మీద చాలా తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. క్రైమ్ సీన్ ప్రొటెక్షన్ విషయంలోనూ, కేసు నమోదులో ఉండేటటువంటి లోపాల మీద ప్రశ్నల మీద ప్రశ్నలు, సుప్రీంకోర్టు ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తుంటే ప్యాంటు తడిసిపోవడం ఒక్కటే మిగిలిందండి.
ఆ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరపున వాదించడానికి వచ్చినటువంటి లాయర్కి. అంటే సుప్రీంకోర్టు ప్రశ్న వేసింది అని అంటే ఆ ప్రశ్నకు చాలా చాలా విలువ ఉంటుందండి. రోడ్డు మీద వేసేవాళ్ళ ప్రశ్నకి, ఎవరో జర్నలిస్టులు వేసేటటువంటి ప్రశ్నకి, ఒక చిన్న కోర్టులో వేసే ప్రశ్నకి, సుప్రీంకోర్టులో వేసే ప్రశ్నకు చాలా తేడా ఉంటుంది. సుప్రీంకోర్టుగా ప్రశ్న వేసింది అంటే దానికి సమాధానం చెప్పాల్సిందే. ఇంకా వేరే దగ్గర నువ్వు ఎక్కడికి వెళ్ళి డ్రామాలు, దొంగ నాటకాలు చేయలేవు. సో సుప్రీంకోర్టు వేసినటువంటి ప్రశ్నలో ఒకే ఒక ప్రశ్న ఫస్ట్ది, అసలు పోస్ట్ మార్టం జరిగిన 18 గంటల తర్వాత క్రైమ్ సీన్ సీల్ చేయడం ఏంటి? తర్వాత అసహజ మరణము అని చెప్పి నమోదు చేయడం కంటే ముందే పోస్ట్ మార్టం నిర్వహించడానికి తొందర పెట్టడం ఏంటి? బాధితురాలు అత్యంత తీవ్రమైన గాయాలతో అర్ధనగ్న స్థితిలో విగత జీవిగా కనిపించింది, అయినా సరే ఆమెది అసహజ మరణము అని చెప్పి రికార్డుల్లో ఆలస్యంగా నమోదు చేయడం ఏంటి? పైగా ఆ అమ్మాయి తనను తానే అంతం చేసుకుంది అని చెప్పి అసలు ఏం చూసి నిర్ణయించారు మీరు? ఆమె తల్లిదండ్రులకు ఎట్లా ఫోన్ చేశారు మీరు, మీ అమ్మాయి తనను తానే అంతం చేసుకుందని? నా మొత్తం ఈ సర్వీస్లో చూస్తే లాస్ట్ 30 ఇయర్స్లో చంద్రచూడ్ గారు అన్నారండి, మన చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చెప్పింది చెప్తున్నాను, లాస్ట్ 30 ఇయర్స్ నా సర్వీసులో, అలాగే ఇతర రాష్ట్రాలలో ఉండేటటువంటి హైకోర్టు జడ్జిలు దానికి సంబంధించినవి కూడా మాకు వస్తుంటాయి సుప్రీంకోర్టుకి, లాస్ట్ 30 ఇయర్స్లో ఇంత భయంకరమైన లోపాలతో కూడినటువంటి కేసు నేను ఎక్కడ చూడలేదు. కోల్కతా పోలీసుల నిర్లక్ష్యం ఈ స్థాయిలో ఉంది. క్రైమ్ సీన్ని మొత్తం మాఫీ చేసేసి, మసిబూసి మారడిగాయ చేసి, ఆ అమ్మాయి తనను తానే అంతం చేసుకుందని చెప్పి క్రియేట్ చేసి, మరోపక్క ఓ 7,000 మంది వెళ్ళి హాస్పిటల్ మీద పడి ఒక 5-6 రోజుల తర్వాత అక్కడ సాక్ష్యాధారాలు ధ్వంసం చేసి, ఏంది ఇదంతా? లాస్ట్ 30 ఇయర్స్లో ఇన్ని లోపాలతో కూడినటువంటి ఇంత భయంకరమైన కేసు రాలేదు అని చెప్పి సుప్రీంకోర్టు బెంగాల్ ప్రభుత్వ తీరు మీద చాలా చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉతికారేసింది. అంతేకాకుండా మమతా బెనర్జీ ప్రభుత్వానికి వార్నింగ్ కూడా ఇచ్చిందండి. ఏమన్నా తెలుసా? అరే, ఒక లేడీ డాక్టరు మరణించింది, ధర్నా చేస్తున్నారు శాంతియుతంగా విద్యార్థులు, డాక్టర్లు వాళ్ళందరూ, వాళ్ళ మీద నీ ప్రతాపం ఏంటి? బెంగాల్ సర్కారు ప్రతాపం ఏంటి? ఎవరెవరైతే అక్కడ డాక్టర్లు నిరసన తెలియజేశారో వాళ్లకు ఎటువంటి ఇబ్బందులు పెట్టకూడదు, ఆ డాక్టర్లను విధుల్లో నుంచి తొలగించకూడదు, విధుల్లోకి చేరిన తర్వాత కూడా వాళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంటాము, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు కనుక మాట్లాడితే మేము ఏం చేయాలో అది చేస్తాం. ఏ డాక్టర్లు అయితే ఆ అమ్మాయి కోసం బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి బైఠాయించారో, నినదించారో, శాంతియుతంగా ధర్నాలు చేశారో వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికి వీల్లేదు, వాళ్ళని విధుల్లోకి చేర్చుకోవాల్సిందే, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇదండి సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్య. ఇంకా సిబిఐ అండి క్రైమ్ సీన్ గురించి మాట్లాడుతూ సిబిఐ ఏం చెప్పిందంటే, అయ్యా ఆ ఘటన జరిగిన తర్వాత 5 రోజుల తర్వాత కదా మాకు ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి అప్పగించారు. ఆ 5 రోజుల తర్వాత మేము వెళ్ళేసరికి మాకు ఫస్ట్ అర్థమైంది ఏంటంటే అత్యంత కీలకమైన క్రైమ్ సీన్ మారిపోయింది అనేది మాకు అర్థమైపోయింది. ఇక ఆ బాధితురాలి దహన సంస్కారాలు పూర్తి చేసిన తర్వాత అర్ధరాత్రి సమయంలో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎప్పుడైనా విక్టిమ్ దహన సంస్కారాలు జరగడం కంటే ముందే ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. కానీ ఎఫ్ఐఆర్ను చాలా లేటుగా అమ్మాయి దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత నమోదు చేశారు. ఆ ఎఫ్ఐఆర్లో కూడా అనుమానాస్పదమైన మృతిగా ఉంది అని చెప్పి రాశారే తప్ప ఇవి ఇవి జరిగి ఉండొచ్చు, అమ్మాయి మీద అఘాయిత్యం జరిగి ఉండొచ్చు, నెక్స్ట్ పోస్ట్ మార్టం రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము, ఆ అమ్మాయిని ఎవరో బలవంతంగా పొట్టన పెట్టుకున్నారు, ఇటువంటివి ఏవి కూడా ఆ ఎఫ్ఐఆర్లో లేవు. ఇంత దారుణంగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పైగా అమ్మాయి దహన సంస్కారాలు అయ్యాక ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తర్వాత అసలు ఆ అమ్మాయి తనను తానే అంతం చేసుకుంది అని చెప్పి ఆమె కుటుంబ సభ్యులకు తప్పుడు సమాచారం ఇచ్చి ఫస్ట్ మినిట్ నుంచే కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. ఈ ఘటనలో వాస్తవాలన్నీ కప్పిపుచ్చుతూ ఉన్నారు అని చెప్పి ఆ బాధితురాలి సహోద్యోగులు ఎందరో యంగ్ డైనమిక్ డాక్టర్స్, ఆ అమ్మాయితో కలిసి పనిచేస్తున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు గొంతెత్తి నినదించారు. ఏమని? వీడియోగ్రఫీ చేయాలి, వీడియోగ్రఫీ చేయాలి అని చెప్పి అడిగితే, సో వాళ్ళందరూ గగ్గోలు పెట్టారు కాబట్టి, వాళ్ళందరూ ధర్నా కూర్చుంటామని చెప్పి బెదిరించారు కాబట్టి విధిలేక పోస్ట్ మార్టంను వీడియో తీశారు. లేకపోతే పోస్ట్ మార్టంను కూడా వీడియో తీయకుండా తూతూ మంత్రంగా ఏదో జరిపించేయాలని చెప్పి ప్లాన్ చేసింది police department of Kolkata and hospital యాజమాన్యం. వీళ్ళిద్దరూ కలిసి జనరల్గా పోస్ట్ మార్టం చేస్తూ ఉంటే 100% ఇటువంటి కేసెస్లో, మెడికో లీగల్ కేసెస్లో వీడియో తీస్తారు. అటువంటి వీడియో కానీ ఏమీ లేకుండా ఏదో చేసేసి మసిబూసి మారడిగా చేయాలని చెప్పి ప్లాన్ చేశారు అని చెప్పి సిబిఐ అండి ఇవన్నీ కూడా సుప్రీంకోర్టుకు ఆధారాలు సమర్పించింది. మొత్తానికి సుప్రీంకోర్టు అయితే సుమోటోగా స్వీకరించి చాలా సీరియస్గానే ఈ కేసు మీద వర్క్ చేస్తుందండి. బెంగాల్ ప్రభుత్వానికి నెత్తిన మొట్టికాయలు పడ్డాయి. సో ఎంత భయంకరమైన రాష్ట్రాలు ఉన్నాయనేది ఒకసారి చూడండి. రకరకాల వివిధ రాష్ట్రాలలో ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మొన్న మధ్య చెన్నైలో జరిగింది, బెంగళూరులో జరిగింది, అలాగే బదలాపూర్ సంఘటన ఒకటి, ఉత్తరప్రదేశ్ సంఘటన ఒకటి, ఇట్లా జరుగుతున్నాయి. కానీ అండి అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్, అధికారులు, ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టరు వీళ్ళందరూ పట్టించుకోవాలి ఫస్ట్. అది ఏది కూడా పట్టించుకోనటువంటి ప్రభుత్వం మమతా బెనర్జీ ప్రభుత్వము. అదే విషయం. ధన్యవాదాలు.